హలో అండి, welcome to New Zealand muchatlu with Ratna. ఇవాళ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఈ అవకాడోస్ ఇంత స్లోగా ఎదుగుతాయని అనుకోలేదు. మీకు లాస్ట్ టైం చూపించి ఆల్మోస్ట్ 1 మంత్ పైనే అవుతుంది కదా. ఇవి ఇంకా అంతే సైజు ఉన్నాయి చూడండి, అసలు ఎదగలేదు, ఇంతే ఉన్నాయి. ఇవి చాలా స్లోగా ఎదుగుతాయి అనుకుంటా. ఇవి ఎప్పటికి పెద్దవయ్యాను, నేను ఎప్పుడు తినేను ఇవి ఇలానే ఎదిగితే. నాతో వద్దంట, సోలో షాట్ కావాలంట దానికి. మా ఇంటి దగ్గర లెమన్స్ ఎన్నాళ్ళు చూసిన ఎదుగు బొదుగు లేకుండా అంతే సైజు ఉంటుంది. అదే పక్కింటి లెమన్స్ వీటితో పాటే స్టార్ట్ అయినాయి. అవి ఎలా అయినాయో చూస్తారా? రండి. ఓహ్, ఇటు పక్క ఉన్నది. ఇది చూడండి పక్కింటి లెమన్స్ సైజ్ చూడండి, చెట్టు సైజు పెద్దదే, కాయల సైజు పెద్దవే. ఎన్ని కాయలు ఉన్నాయో, బాగా కలర్ కూడా వచ్చాయి ఇవి. దగ్గరికి వెళ్ళి చల్లగాలి ఆస్వాదిద్దాం.
ఎందుకో కానీ మైక్ సపోర్ట్ చేయలేదు, ఇక్కడ నుంచి వాయిస్ రాలేదు, అందుకే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా గార్డెన్లో పైన క్యాబిన్ పక్కన ఒక ఆరెంజ్ చెట్టు ఉంది, కానీ దీన్ని ఎప్పుడు నేను ఎందుకు చూపించలేదంటే వీటి కాయలకి ఏంటో చిన్న చిన్న గుబ్బలు గుబ్బల కింద వచ్చాయి. అసలు ఇవి తినచ్చో లేదో కూడా తెలీదు. ఈ చెట్టుకు మ్యాక్సిమం కాయలు ఇలానే ఉన్నాయి, ఒక 10% మాత్రం నార్మల్గా ఉన్నాయి. మేము గార్డెన్లోకి వెళ్ళిన ప్రతిసారి ఈ క్యాబిన్ దగ్గరికి రావడానికి మెయిన్ రీజన్ ఈ పిల్లి. మేము అక్కడ కూర్చుంటే మాతో పాటు వచ్చి ఇది కూడా అక్కడ టైం స్పెండ్ చేస్తుంది మాతో. సో క్యాట్ కోసమనే మేము ఎక్కువ శాతం పైకి వస్తాము. గార్డెన్లోకి వెళ్తే చాలు మెట్ల వైపు పాయింట్ చేసి పైకి వెళ్దాం పదా అంటుంది.
నేనైతే ఇప్పుడు మా చిట్టి చిట్టి ఆరెంజెస్ని కోయడానికి వచ్చేసాను. ఇవైతే సీజన్ ఎండ్కి వచ్చేసాయి. ఆల్మోస్ట్ ఇంకా 2 వీక్స్లో అయిపోయేలా ఉన్నాయి ఇవి. ఈ ఆరెంజెస్ అయిపోతున్నాయని కొంచెం బాధగా ఉన్నా ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే కరెక్ట్గా ఈ ఆరెంజెస్ అన్నీ ఫినిష్ అయ్యే టైంకి ఈ పెద్ద ఆరెంజెస్ రెడీ అయ్యేలా ఉన్నాయి. ఈ పెద్ద ఆరెంజెస్ చెట్టుకి కలర్ మొత్తం భలే మారాయి కదా. లాస్ట్ టైం చూసినప్పుడు అన్నీ గ్రీన్ కలర్లోనే ఉన్నాయి, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆరెంజ్లోకి వచ్చేసాయి అన్నీ. ఎలానో బర్డ్స్ వీటిని తినడం ఆల్రెడీ స్టార్ట్ చేశాయి కాబట్టి పండాయో లేదో చూద్దామని చెప్పేసి బాగా కలర్ వచ్చిన ఒక ఆరెంజ్ని టెస్ట్ చేయడానికి మాత్రం కోసాను. టెస్ట్లో అయితే ఈ ఆరెంజ్ చాలా ఘోరంగా ఫెయిల్ అయింది, కొంచెం కూడా స్వీట్నెస్ లేదు. వీటి పులుపు ముందు నిమ్మకాయలు కూడా ఓడిపోవాల్సిందే, అంత పుల్లగా ఉంది ఆరెంజ్. ఇవి స్వీట్గా మారడానికి ఇంకా ఎన్ని వీక్స్ వెయిట్ చేయాలో చూడాలి. ఇంకా మా గార్డెన్లోని ఫ్రూట్స్ అయితే కోయడం ఎలానో అయిపోయింది కదా, ఇప్పుడు మంచి మంచి పూలు పూసాయి, వాటిని చూపిస్తాను, పదండి వెళ్దాం. ఇక్కడ కనిపిస్తున్న పింక్ ఫ్లవర్స్ని కెమిలియాస్ అంటారు. ఇప్పుడైతే ఇవి నా పర్సనల్ ఫేవరెట్ అయిపోయాయి. ఎంత బాగున్నాయో చూడండి ఈ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్ ఆల్మోస్ట్ నా హ్యాండ్ సైజులో ఉంది. వీటి పక్కనే వైట్ కలర్ ఫ్లవర్స్ కూడా పూస్తున్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. ఈ పింక్ పువ్వుల పక్కనే వైట్ ఫ్లవర్స్ చెట్టు కూడా ఒకటి ఉంది. ఆ వైట్ ఫ్లవర్స్ చూడడానికి అచ్చం నందివర్ధనం పువ్వుల్లాగా ఉన్నాయి. చూడ్డానికి పువ్వులు బాగా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కానీ పట్టుకోగానే రాలిపోతున్నాయి. సేమ్ డే పూసిన పువ్వులు మాత్రమే ఫ్రెష్గా ఉంటున్నాయి, ముందు రోజులు అయితే రాలిపోతున్నాయి. ఇన్ని రేఖలు చూసాక నాకైతే ఒక క్రియేటివ్ ఐడియా వచ్చింది, వెంటనే అమలు పరిచేశాను. పూలను పైకి విసిరి వెంటనే స్లో మోషన్ వీడియో తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చింది. నాకంటే ఎక్కువ క్యూరియస్గా మా పిల్లి చూస్తుంది చూడండి.
ఓ చిట్టి తల్లి నువ్వు చూడువే నా వైపు. చిట్టల్లి బుజ్జి నిన్నే చూస్తుంది, నిన్నే వంగి మరీ చూస్తుంది.
నేను ఒకదాన్నే పూలతో ఆడుకుంటున్నాను, మా పిల్లిని ఇన్వైట్ చేయలేదని చెప్పేసి కాస్త ఫీల్ అయింది. అందుకే దాన్ని కూడా ఇంక్లూడ్ చేసేసాను. పూలను దాని మీద వేసాక అప్పుడు దానికి అలక తీరింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel New Zealand muchatlu with Ratna. Subscribe చేసిన తర్వాత గంట ఐకాన్ కూడా కొట్టడం మర్చిపోకండి, అప్పుడే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్ బాయ్. ఏంటి గట్టిగా చెప్పు, ఏమని చెప్పాలి?
సబ్స్క్రైబు
సబ్స్క్రైబు అన్నావు కదా, అంతేనా?
నో అంటున్నా,
ఏంటి ఏంటి?
నో.
<laughs> సబ్స్క్రైబ్.